భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుంది. ఈ నెల 3వ తారీఖున ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు 561 మండలాల్లో 7578 గ్రామాల్లో సదస్సులు నిర్వహించగా మొత్తం 4.61 లక్షల దరఖాస్తులు వచ్చాయని రెవెన్యూ శాఖ అధికారులు వెల్లడించారు. రైతులు ముఖ్యంగా సాదా బైనామాలు, భూమి విస్తరణలో గల తేడాలు, ఎసైన్డ్ భూముల సమస్యలు, పట్టాదారుల రికార్డులో ఉన్న అచ్చుతప్పులపై దరఖాస్తులను సమర్పిస్తున్నారు. ఈ సమస్యలన్నింటినీ కంప్యూటరీకరిస్తూ పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటి వరకు 50 సదస్సులు స్వయంగా పాల్గొని రైతుల సమస్యలు విన్నారు. ఈ నెల 20 తారీఖు వరకు దరఖాస్తులను స్వీకరిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నక్షలు లేని 413 గ్రామాల్లో భూ సర్వే నిర్వహించి పక్కా నక్షలు రూపొందించేందుకు ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. పైలట్ ప్రాజెక్టుగా 5 గ్రామాల్లో 2988 ఎకరాలు సర్వే చేపట్టగా 1591 ఎకరాల్లో సర్వే పూర్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా ధరణి వలన రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటికి శాశ్వత పరిష్కారం ఇవ్వాలనే ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని రూపొందించి ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సదస్సులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఆగస్టు 15 నాటికి రైతుల భూ సంబంధిత సమస్యలను పరిష్కరించి విముక్తి కల్పిస్తామని తెలిపారు. నూతన విధానాలతో భూములపై సమాచారం పారదర్శకత, భూ యాజమాన్యంలో స్పష్టత ఏర్పడి వివాదాలు తగ్గుతాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసింది.